నమస్తే, S R seven TV news కి స్వాగతం. ఆదివాసీ నవనిర్మాణ సేవ ఆధ్వర్యంలో పాత ఇసుక పాలసీ విధానాన్ని కొనసాగించాలని కలెక్టర్ కి వినతి. ములుగు జిల్లా వాజేడు వెంకటాపురంలో మహిళా ఇసుక సొసైటీ సహకార సంఘాలు మంగళవారం ఆదివాసీ నవనిర్మాణ సేవ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ ని కలిశారు. ప్రభుత్వం చేసిన నూతన ఇసుక పాలసీ విధానాన్ని షెడ్యూల్ చట్టాలకు అనుగుణంగా ఉండాలని, పట్టా భూముల్లో మైనింగ్ అనుమతులు ఇవ్వకూడదని, క్యూబిక్ మీటర్ కి ఇస్తున్న రెండు వందల ఇరవై రూపాయలు సరిపోవడం లేదని, పెరిగిన ధరలకు అనుగుణంగా ఐదు వందల రూపాయల వరకు పెంచాలని, పాత ఇసుక పాలసీ విధానాన్ని కొనసాగించాలని ఇసుక సొసైటీ సంఘాలు మంగళవారం జిల్లా కలెక్టర్ కు మరియు ప్రాజెక్ట్ అధికారికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ దివాకర్ టిఎస్ స్పందిస్తూ షెడ్యూల్ ప్రాంతాల్లో ఇసుక విధానంలో ఎటువంటి మార్పులు ఉండకపోవచ్చని, గిరిజన చట్టాలకు అనుగుణంగానే ఉంటుందని సొసైటీ సభ్యులకు వివరించారు. కార్యక్రమంలో ఆదివాసీ నవనిర్మాణ సేన రాష్ట్ర అధ్యక్షులు పర్సనల్ నరసింహమూర్తి, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వాసం నాగరాజు, ఇసుక సొసైటీ జిల్లా అధ్యక్షురాలు ముర్రం రామలక్ష్మి, మండల అధ్యక్షులు వాసం రజని తదితరులు హాజరయ్యారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
ఆగమమ్మా, మేము వచ్చినట్టు గుర్తు తెలుసు.